హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు వీడియో వచ్చేసి మా నాయనమ్మ గారి పద్ధతిలో చికెన్ కూర, చపాతీ, పుల్కా, రైస్, గారెలు, రాగి సంకటి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్.
ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దాకా చికెన్ అయితే తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్లోకి కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చిని కచ్చా పక్కాగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లోకి పెద్ద సైజుది ఒక ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. చిన్న సైజు అయితే 2 తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. ఈ ఉప్పు కారం ఈ స్పైసెస్ అన్నీ వేసేసిన ఈ చికెన్ని బాగా పట్టించండి. ఇవి మొత్తం ఇలా కలుపుకున్న ఈ చికెన్ని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్లో కావాల్సిన ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ దాకా ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 3-4 లవంగాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు వీటి మొత్తాన్ని చిన్న మంట మీద పెట్టుకొని మనం వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఎండి కొబ్బరిని తీసుకోండి. ఒకవేళ ఎండి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ఈ గసగసాలను కూడా వేసి వేయించుకోండి. గసగసాలను వేసి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. మనం స్టాప్ చేసేస్తాం అనుకున్నప్పుడు మీరు ఈ గసగసాలను వేసి వేయించుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. ఈ రోట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా దినుసుల్ని వేసేసుకొని నిదానంగా దంచుకుందాం. ఒకవేళ మీ దగ్గర రోలు అవైలబుల్లో లేకపోతే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోండి. ఈ ధనియాలు, ఎండి కొబ్బరి వీటి మొత్తాన్ని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న ఈ మసాలా పొడిని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. మన చికెన్ కూరలోకి కావాల్సిన టేస్టీ మసాలా పొడి రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కూరని ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుందాం. మనం ఒక్క 5 నిమిషాలు ఉడికించేటప్పటికి మనకి చికెన్లో నుంచి ఈ నీళ్ళు అనేవి ఊరుతాయి కదా ఫ్రెండ్స్. ఈ చికెన్లో వచ్చిన ఈ నీళ్లతో మనం ఈ చికెన్ని కాసేపు ఉడికించుకుంటే ఈ స్పైసెస్ అన్నీ ఈ చికెన్ ముక్కలకి బాగా పడతాయి. మీ దగ్గర మట్టి పాత్ర ఉండి పుల్లల పొయ్యి మీద వండుకునే ఛాన్స్ ఉంటే మాత్రం మిస్ చేయకండి ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద వండుకోండి, కూర టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇక్కడ నేను ఈ చికెన్ కూరని మా నాయనమ్మ గారి పద్ధతిలో చూపిస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, మన అమ్మమ్మలో నాయనమ్మల దగ్గర పెరిగిన వాళ్ళకైతే తప్పకుండా ఈ రెసిపీ తెలిసే ఉంటుంది. తెలుసుంటే నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. 5 నిమిషాలు ఉడికాక పైనుంచి కొద్దిగా కరివేపాకు, 2 పుదీనా ఆకులు. ఇప్పుడు వీటిని ఒక్కసారి కలిపేసుకోండి. లో ఒక 5 నిమిషాలు ఉడికాక మీ గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళని వేసుకోండి. ఇక్కడైతే నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల దాకా నీళ్ళని వేసుకున్నాను. ఈ నీళ్ళన్నీ వేసేసాక ఒక్కసారి కలిపేసుకొని మూతను పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికాక మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలాని వేసేసుకోండి. ఈ మసాలా పొడి అంతా వేసాక ఒక్కసారి కలిపేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, గ్రేవీ కూడా దగ్గర పడి ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర, ఈ కొత్తిమీరను వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే మా village style మా నాయనమ్మ గారి పద్ధతిలో చికెన్ కూర రెడీ. కొత్తిమీర వేసి కలిపేశాక ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియో ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో.